యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భవతి సకలకళ్యాణాభాజనం యత్ర జాయతే తదస్తమయం నిత్యం ప్రజానే శరణం భయం సర్వదా సర్వకార్యేషు.
శోభయాత్రగా బయలుదేరి వెళ్ళబోతున్నాడు. కాబట్టి ముందుగా కర్ర పనులు ఏవైతే ఉన్నాయో కర్ర తొలగింపు పనులు అయితే ఇప్పటికే ప్రారంభం జరిగింది. రాత్రి నుంచి కూడా ఈ కర్ర తొలగింపు పనులు అయితే ప్రారంభించారు. మరోవైపు పోలీసులు పూర్తి పహారా అయితే కాస్తున్నారు. మొత్తం కూడా తమ అధీనంలోకి అయితే తీసుకున్నారు పరిసర ప్రాంతాలు మొత్తాన్ని కూడా. మరోవైపు రేపు ఉదయానికి సంబంధించి కూడా ఈ ఖైరతాబాద్ వినాయకుడిని అంటే రాత్రి లోపల పన్నెండు లోపల ఈ ఖైరతాబాద్ గణనాథుడిని కదిలించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే రేపు మంగళవారం వస్తున్న నేపథ్యంలో ఈ రోజే కదిలించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఖైరతాబాద్ గణనాథుడిని అయితే కదిలించడం జరుగుతుంది. అనంతరం ఇక్కడ నుంచి ఇప్పటికే ఏదైతే వెహికల్ని కూడా ఇప్పటికే తీసుకురావడం జరిగింది. ఆ టస్కర్ ద్వారా కూడా అంటే ఇక్కడ ఈ వినాయక విగ్రహాన్ని ఆ టస్కర్ పైన అయితే పెట్టడం జరుగుతుంది. దాదాపుగా నాలుగు ఆరు గంటల పాటు శోభాయాత్ర అయితే కొనసాగుతుంది. ఒకసారి ఉదయం ఆరు గంటలకు ప్రారంభమయ్యే ఈ శోభాయాత్ర ఆరు గంటలకు ప్రారంభమయ్యే ఈ శోభాయాత్ర రేపు మూడు వరకు కూడా కొనసాగుతుంది. ఒకసారి చైర్మన్ రాజ్ కుమార్ ఉన్నారు. ఆయన అడిగి తెలుస్తుంది రేపు శోభాయాత్ర ఏ విధంగా సాగుతుంది, ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది?
ఉదయం ఆరు గంటలకు ఇక్కడ నుంచి మొ- మొదలవుతుంది. మినిట్ మినిట్ ప్రోగ్రామ్ అనేది ఆర్గనైజ్ చేసాం. ఎందుకంటే ఇంతకుముందు మీరు చూసినట్టయితే వినాయకుడు ఎప్పుడు నిమజ్జనం అయితే అందరు తెలిపోయేది. కానీ ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు నిమజ్జనం అవుతుంది. ప్రపంచం మొత్తం ఎట్ ఏ టైం చూస్తారనమాట. ఇది ఒక మంచి ఆ, ఆలోచన. మరి రేపు ఉదయం ఆట పాటలతో అన్ని రకాలుగా ఆ, మన ఈ ఊరేగింపు ఉత్సవం అనేది చాలా గర్వంగా నిర్వహిస్తాం. మొదటి రోజు చెప్పాము, డెబ్బై సంవత్సరము డెబ్బై రకాలుగా ప్రోగ్రామ్స్ చేస్తాము, పూజలు చేసాము, యాగాలు చేసాము, ప్రజలందరూ హ్యాపీగా ఉండాలని అన్ని రకాలుగా పూజలు చేసి డెబ్బై ఒక సంవత్సరం మేము అడుగు పెడతా ఉన్నాము.
ఏ ఏ టైంకి నిమజ్జనం అయ్యే అవకాశం?
మధ్యాహ్నం రెండు గంటల లోపల ఈ వినాయకుడిని నిమజ్జనం అవుతారు.
ఇప్పటికే ఖైరతాబాద్ సంబంధించిన మొత్తం అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వినాయకునికి సంబంధించిన పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా పోలీసులు పహరా కాస్తున్నారు. ఇప్పటికే she teams ఏవైతే ఉన్నాయో she teams మొత్తం కూడా ఈ పది రోజుల సమయంలో కూడా చాలా మంది కూడా అదుపు అంటే ఏదైతే కొంతమంది మహిళల్ని వేధించడం లాంటివి ఉంటాయో అలాంటి ఘటనల సమయంలో మాత్రం యాక్షన్ తీసుకోవడం జరిగింది. అదే సమయంలో రేపు కూడా ఈ ప్రత్యేకమైన టీమ్స్ ఏవైతే ఉన్నాయో she teams she టీమ్స్ని పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు కూడా భద్రత పరంగా ఎలాంటి ఆటంకాలు ఎదురుకాకుండా ముందుగానే పహారాలు తీసుకోవడం జరిగింది. దాదాపుగా నిన్న రాత్రి సమయంలో అంటే పన్నెండు గంటల సమయంలోనే పూర్తిగా పోలీసులు మొత్తం కూడా ఈ ఈ ప్రాంతం మొత్తం కూడా బారికేడ్లు వేయడం జరిగింది. ఏ ఒక్కరిని కూడా లోపలికి రానివ్వట్లేదు. అయితే చాలామంది కూడా తెలియక ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి మాత్రం ప్రత్యేకంగా వాళ్ళకి సంబంధించి మాత్రం వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ మొత్తం కూడా అంటే లోపల వరకు వచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళని కొంతమందిని మాత్రం ఇక్కడ వరకు అయితే ఎలో చేయడం జరిగింది.